రైట్. అమ్మ అమ్మపై సొంతంగా నేను మా అమ్మ మీద రాసుకున్న పాట చాలా రోజుల తర్వాత, దాదాపు ఈ పాట రాసి కూడా రెండు వేల పద్దెనిమిదిలో రాసిన ఈ పాటను మా అమ్మ మా అమ్మపైనే సొంతంగా నేను రాసుకున్న పాట. ఈ పాటను మా అమ్మకే మా అమ్మకే అంకితం చేస్తూ నేను రాసుకున్న పాట మీకోసం వినిపిస్తున్నా. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. తిక్క తల్లివని ఎక్కిరిస్తా ఉంటే ఎరుగని తల్లివి ఎక్కెక్కి ఏడ్చావు, ఎరుగని తల్లివి ఎక్కెక్కి ఏడ్చావు. పొట్టిగున్నావని పొడుగోళ్ళు తిడుతుంటే పట్టు వదలకుండా పంచాయతీ చేశావు, పట్టు వదలకుండా పంచాయతీ చేశావు. వినబడని చెవులకు తల్లి, వినబడని చెవులకు తల్లి, మా చేతులే మాట్లాడే మళ్ళీ. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. నాయనతోనా నీవు నచ్చినట్లున్నావు, ఛాయకళ్ళు ప్రతిదినం మరవాలేదు, ఛాయకళ్ళు ప్రతిదినం మరవాలేదు. ఆకు పొగాకుకు ఆరాటం చేశావు, కాసు సున్నము లేక కయ్యమే చేస్తావు, కాసు సున్నము లేక కయ్యమే చేస్తావు. బేస్తాది వారాలు తల్లి, బేస్తాది వారాలు తల్లి, ఆ కూర కోసం నీదో లొల్లి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. తొలిసూరు కాన్పులో కొడుకు దక్కకపాయే, మాటలు రాకున్న మనసులో బాధాయే, మాటలు రాకున్న మనసులో బాధ. బంధమైనోడు అనుబంధమే నాదండు, దిక్కులే నేర్పును హక్కున చేర్చిండు, దిక్కులే నేర్పును హక్కున చేర్చిండు. నీవు ఏడిస్తే అర్థమే కాదే, నీవు ఏడిస్తే అర్థమే కాదే, నీ శోకానికి దుఃఖమాయే. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. ఇద్దరు పిల్లలకు హద్దు పెట్టుకుంటే వద్దనంగా ఓ పువ్వు పరిమాలించే, వద్దనంగా ఓ పువ్వు పరిమాలించే. ఆడపిల్లల పైన అసూయ లేదాయే, మగ పిల్లవాడిని ముద్దుగా పెంచావే, మగ పిల్లవాడిని ముద్దుగా పెంచావే. మనిషి కవిటుంటది కానీ, మనిషి కవిటుంటది కానీ మనసు కవిటుండదు మమ్మీ. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి.
పెద్ద బిడ్డల్లుడు ప్రేమెక్కువ అన్నావు, చిన్న బిడ్డల్లుడు చిరంజీవులన్నావు, చిన్న బిడ్డల్లుడు చిరంజీవులన్నావు. మనమలు మనమారాన్లు మంచివారన్నావు, కోడళ్ళు కొడుకు నా కోర్కెలు అన్నావు, కోడళ్ళు కొడుకు నా కోర్కెలు అన్నావు. నన్ను తిట్టి కొట్టాకండి అంది, నన్ను తిట్టి కొట్టాకండి అంది, ఆ రంది మీకెందుకంటుంది. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. సృష్టి ఉంటే తప్ప నొష్టికి బొట్టుండు, నూనె లేకున్నా నున్నగా తలదువ్వు, నూనె లేకున్నా నున్నగా తలదువ్వు. ముక్కుకు బేసరా ముద్దుగా పెడతాది, గుండ్ల దండే గుండ్ల దండ పుస్తే అందంగా ఉంటాయి, గుండ్ల దండ పుస్తే అందంగా ఉంటాయి. నల్ల బట్టను తెల్లగా చేస్తుంది, నల్ల బట్టను తెల్లగా చేస్తుంది, మల్లె ఓలే మెరుస్తుంటది. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. వడ్లు దంచే తీరు ఓర్పు ఎవరికి రాదు, రోకలి పోటుకు రోలు తల్లాడిల్లు, రోకలి పోటుకు రోలు తల్లాడిల్లు. కాలు మోపినావంటే కళ్ళములో గింజలు, శాట పొరకాటలు సంతోషపడతవి, శాట పొరకాటలు సంతోషపడతవి. తూర్పు పడతా ఉంటే గింజలు, నీవు తూర్పు పడతా ఉంటే గింజలు ఓర్పుతో చూసేను వాయుడు. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. ఏ పని చేసినా పేరు పెట్టలేరు, నాటు ఎయ్యా పోతే పోటీ ఎవరు రారు, నాటు ఎయ్యా పోతే పోటీ ఎవరు రారు. భూస్వామి ఆసామి మెచ్చుకుంటారు నిన్ను, రెక్కదాయదు భలే లెక్క మనిషి అంటారు, రెక్కదాయదు భలే లెక్క మనిషి అంటారు. పొద్దంత కష్టమే చూసి, నీ పొద్దంత కష్టమే చూసి ఈ భూమాత ముద్దాడే చేతి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. నాయన లేని నాడు నాయన లేని నాడు గోడు చూసిన ప్రజలు ఊరువాడ కంట నీరులో మునిగేను, ఊరువాడ కంట నీరులో మునిగేను. నీ ఏడు నీ ఏడుపు చూసిన యముడు ఏడవకుండా లేడు, ఎంత పని చేస్తినని చింతలో మునిగేను, ఎంత పని చేస్తినని చింతలో మునిగేను. నా బంధమే విడిపోయేనంటివి, నా బంధమే విడిపోయేనంటివి, నన్ను బొందలో పాతేయమంటివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి. అమ్మా నీవు గొప్ప తల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి, తెలివి లేకున్న గొప్ప సిరివల్లివి.